V S double nine news కి స్వాగతం. పెద్దేముల్ మండలం మంబాపూర్ గ్రామంలో గత మూడు రోజులుగా త్రాగునీరు సక్రమంగా రావడం లేదని, కనీసం మిషన్ భగీరథ నీరు రావడం లేదని మంబాపూర్ గ్రామ ప్రజలు రోడ్డుపై బైఠాయించారు. గ్రామ పంచాయతీ బోర్లు పనిచేయడం లేదని రోడ్డుపైన బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు గ్రామస్తులు. గ్రామ ప్రజలు రోడ్డుపై నిరసన తెలపడంతో తాండూరు నుండి హైదరాబాద్ ప్రధాన రహదారిపై వెళ్లే వాహనాలు రెండు గంటలుగా రోడ్డుపై నిలిచిపోయాయి.
నమస్తే. ఆ, అవి ఎవరు పట్టించుకుంటారు చెప్తే.
నీటి నీటి సమస్యపై పరి నీటి సమస్యను పరిష్కరించండి అధికారులు వెంటనే. నీటి సమస్యను పరిష్కరించే అధికారులు వెంటనే. We want justice. We want justice.
రెండు బోర్లు ఇప్పుడు చాలా అయినాయి మనకు. మనం ఇక్కడ రోడ్డు మీద రోడ్డు మీద వచ్చినందుకు మిషన్ భగీరథ మనకు ఒకసారి ఒక రోజు ఇడిచిందంటే ఇంకో రోజు ఇడుస్తారు, ఇడుస్తారు. మిషన్ భగీరథ వాళ్ళు ఇక్కడికి రావాలి.
నీటి సమస్యను వెంటనే. నీటి సమస్యను వెంటనే. మంబాపూర్లో నీటి సమస్యను వెంటనే. ఎన్నిసార్లు కంప్లైంట్ చేసిన అధికారులు వెంటనే.
తాగునీటి సమస్యను వెంటనే, తాగునీటి సమస్యను వెంటనే, ఎస్సీ కాలంలో తాగునీటి సమస్యను వెంటనే, ఎస్సీ కాలంలో తాగునీటి సమస్యను వెంటనే.